నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని భారత్ బంద్ విజయవంతం. రైతాంగ వ్యతిరేక వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలని కోరుతూ గోనెగండ్ల మండల కేంద్రంలో భారత్ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా నాయకులు ప్రకాష్ మాట్లాడుతూ, ఒకవైపు కరోనా మహమ్మారి ప్రజలను అతలాకుతలం చేస్తూ ఉంటే, అదే అదనంగా కార్పొరేట్ కంపెనీలు అనుకూలంగా భారత రైతాంగాన్ని వ్యతిరేకంగా ఉన్న మూడు వ్యవసాయ చట్టాలను ఎలాంటి చర్చ లేకుండా పార్లమెంట్లో మోడీ ప్రభుత్వం ఆమోదింప చేసుకుంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్న కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందన్నారు. పెద్ద ఎత్తున రైతులు గత పన్నెండు రోజుల నుండి ఢిల్లీలో నిరసనలు చేస్తూ ఉన్న కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. వెంటనే రైతులకు నష్టం కలిగించే వ్యవసాయ చట్టాలను రద్దు చేసి రైతులకు న్యాయం చేయాలని వారన్నారు. అన్నం పెట్టే రైతుల చేతికి సంకెళ్లు వేయటం సరైనది కాదన్నారు. అలాగే తక్షణమే మూడు వ్యవసాయ చట్టాలను, విద్యుత్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కలుపుకొని ఉద్యమాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు నరసింహులు, సిపిఐ మండల కార్యదర్శి మొదలెట్టి నాయుడు, సిఐటియు మండల కార్యదర్శి నబీ రసూల్, ఎస్ఎఫ్ఐ మండల అధ్యక్షుడు అశోక్, పీడీఎస్యు చంద్రశేఖర్, ఎస్ఐఎస్ఏ నాయకులు సురేంద్ర, ఎస్ఎఫ్ఐ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
సార్ సార్ దయచేసి సహకరించాను సార్. దేశబంధు సార్ ఇది భారత్ బంద్. మమ్మల్ని కాదు సార్, మేము ఏమైనా సపరేట్ ఇది ఒకటే చేస్తుంటే, సపరేట్గా ఇది ఒకటే చేస్తుంటే సార్ సార్ మేము కానీ ఎంతసేపు కూర్చోలేము సార్. రైతుల కోసం మీరు కానీ సహకరించండి సార్, రైతుల కోసం మీరు కానీ సహకరించండి సార్ దయచేసి సార్. ఇంకా కూర్చుంటాం సార్. రైతు సమస్య ఎట్లుంది? ఢిల్లీలో ఢిల్లీలో కోటి యాభై లక్షల మంది కూర్చున్నారు. పన్నెండు రోజులు అయింది, కేంద్ర ప్రభుత్వం స్పందించట్లేదు. రైతుల ద్రోహి నరేంద్ర మోడీ, రైతుల ద్రోహి నరేంద్ర మోడీ, రైతుల ద్రోహి నరేంద్ర మోడీ. రద్దు చేయాలి రైతులకు నష్టం కలిగించే వ్యవసాయ బిల్లులను, రద్దు చేయాలి రైతులకు నష్టం కలిగించే వ్యవసాయ బిల్లులను.